వత్తి కొంచెం మీది కను, మీది కనుక కొంచెం
అనుకుంటాం
గాలి బాగా వస్తుంది.
మళ్ళీ మనం ఎత్తు మీద ఉన్నాం, ప్రవాహం ఎక్కువ ఉన్నది, మనం ఎత్తు మీద ఉన్నాం. అమ్మ ప్రారంభం చేద్దామా? ఘంటానాదం చేయండి. అగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం కురు ఘంటారవం తత్ర దేవత ఆహ్వాన లాంఛనం. ఓకే. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన్న పద్మార్కం గజాన్నమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మహే. యశివో నామరూపాభ్యాం యా దేవీం సర్వమంగళాం తయో స్మరణత్పుంసాం సర్వతో జయమంగళం లాభస్తే. కుడి చేయి కడగండి, మరి నేను చూడట్లేదు. ఓం. తర్వాత కుడి చేతిని ఇట్లా పట్టుకోవాలి, బొటన వేలును వంచి చూపుడు వేలుతో పట్టుకోవాలి. ఇప్పుడు శంకు అవుతుంది అన్నమాట. ఈ శంకులో తీర్థం పోసుకొని 3 సార్లు పెదవులు తడుపుకోవాలి. అమ్మ సందు రాకూడదు, సందు రావద్దని ఇట్లా చెప్తాం. సందు రావద్దు, మొత్తం పట్టుకోండి, బొటన వేలు మొత్తం పట్టుకోండి. ఇప్పుడు ఆచమ్య ఆచమన పాత్ర నీళ్ళే. కేశవాయ స్వాహ. వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరాపవోం. వదిలిపెట్టండి. అక్షింతలు పట్టుకొని మమ అని చెప్పుకోండి. కరిష్యే. అక్షింతలు వదిలిపెట్టే గిన్నెలో నీళ్లు పోస్తూ వదిలిపెట్టండి. ఓం వరలక్ష్మీదేవతా ప్రీత్యర్థం అష్టలక్ష్మీ దేవతానుగ్రహ ప్రసాదర్థే లక్ష్మీ గణపతి దేవతా ప్రీత్యర్థే కుంకుమార్చన పూజామహం కరిష్యే కరిష్యామి నమః. తదంగ కలశారాధనం కరిష్యే. ఇప్పుడు నీళ్ళ చెంబు ఏదైతుందో ఆ చెంబుకు బొట్టు పెట్టండి. చెంబులో పసుపు. జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఆదిలక్ష్మి మావాహయామి.
స్థాపయామి పూజయామి.
ఆదిలక్ష్మి మాతాకి.
జై.
మొదట ఆదిలక్ష్మి, ఈ ఆదిలక్ష్మి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అక్షింతలు మాత్రమే పట్టుకోండి. ఐకలి కల్మష నాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళరూపిణి మంత్ర నివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుగే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మీ సదా పాలయ మాం. ధాన్యలక్ష్మి మాతా కీ ధాన్యలక్ష్మి మావామి స్థాపయామి పూజయామి. ఓం ఇంద్రాణి మాసో నారీషు సుపత్ని మహవస్రవం సహ్యస్య పరంజనజలసామరతే పతిః ఇంద్రాణి దేవతమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం ఛందస్వతి ఉషసా పేపశాని సమానం యోర్మను సంచరంతి సూర్యపత్ని సంధ్యా విచరతః ప్రజాపతింకేతం కుర్వాణే అజరే భూరివేజసః సంధ్యాదేవతమావాహయామి స్థాపయామి పూజయామి. పంచమాతృకదేవతాయై నమో నమః. ఆవాహయామి ఆసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. అక్షంతలాగా నీళ్లు చల్లండి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శుద్ధాజనం సమర్పయామి. శుద్ధోదక స్నానః. ఇప్పుడు ఏం చేయాలి? ప్యాంట్ తీసుకొని భావించుకోండి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవా త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలనిధ. శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష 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 గణాధిప. పలకండి. రక్ష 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 గణాధిప. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోవాలి. యస్య శ్రుత్యా చనామోక్తతపుజ క్రియాదిశూన్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. పలకాలి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. హరివేణం అంటే అందులో ఆచమన పాత్రలో నీళ్లు పోస్తూ వదిలిపెట్టాలి.